సీరియస్గా తీయండి, సైలెన్స్గా ఉంటాను. ఏంటండి ఇప్పటికీ అలానే ఉన్నారా? మారరా? చాలా జరిగాయి నా లైఫ్లో, బ్యాడ్ సిచ్యువేషన్స్, గుడ్ సిచ్యువేషన్స్ automatically వచ్చేసాయి అన్నీ. ఇప్పటికీ ఈగోతోనే ఉంటారా? ఫ్రెండ్స్ అంటున్నారు కొంచెం దిగి మాట్లాడు అతనితో అని. నా హస్బెండ్ని కూడా వదిలేసుకున్నాను. ఆ బ్యాడ్ సిచ్యువేషన్స్ నా లైఫ్లోకి ఎందుకు వచ్చాయో మీకు తెలుసా అండి? మిమ్మల్ని తప్పించటానికి. అలానే చూస్తూ ఉండండి, ఆ ఈగోతోనే ఉండండి. నా లైఫ్ ఇలానే మళ్ళీ ఏ ఎల్లా ఏ పుల్లారావో వచ్చి తీసుకెళ్ళిపోతాడు నన్ను. నాకు ఎవరితో అంటే వాళ్ళతో ఉండడం ఇష్టం లేదండి. నాకు నచ్చిన వాళ్ళతో నేను ఉండాలనుకుంటున్నాను. ఒక్క మెట్టు దిగి మాట్లాడు హేమ అని చెప్పారు ఫ్రెండ్స్, క్లయింట్స్ కూడా. అందుకనే ఈరోజు దిగి మాట్లాడుతున్నాను. దీనికోసమే కదా మీరు కూడా వెయిట్ చేశారు. ఇప్పటికీ అలానే చూస్తూ ఉంటారా? మారరా? సిచ్యువేషన్స్, బ్యాడ్ సిచ్యువేషన్స్ అందరికీ వస్తాయండి. ఒక్కసారి అర్థం చేసుకొని నేను అంతకన్నా చెప్పలేకపోతున్నాను.